హాయ్ అండి, ఎప్పుడు ఇడ్లీలు దోశలు తిని బోర్ కొట్టిందా? అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, కొంచెం సోడా, సాల్ట్, అరకప్పు పెరుగు, అరకప్పు వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 30 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఖచ్చితంగా 30 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఒక మిక్సింగ్ బౌల్లోకి తురుముకున్న ఒక క్యారెట్, కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా నలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఈలోపు మనకి రవ్వ కూడా చక్కగా నానిపోయింది. కన్సిస్టెన్సీ సరిపడినంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మనకి ఈ బ్యాటర్ని ఒక గంట వేసుకొని మందంగా వేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకున్న క్యారెట్, ఆనియన్ తురుము కూడా వేసుకొని ఆయిల్ అప్లై చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఇన్స్టెంట్గా చేసుకునే uthappamrecipe రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.